నమస్తే, నేను సిరి. Megastar Chiranjeevi గారికి యూకేలో అయితే లైఫ్ టైం అచీవ్మెంట్ అవార్డుని ఇస్తున్నట్టు అక్కడ గవర్నమెంట్ వెల్లడించడం జరిగిందని చెప్పేసి మనకు అందరికి తెలిసిందే. కానీ అందులో ఒక ట్విస్ట్ ఉంది. ఏంటంటే అది గవర్నమెంట్ ఇచ్చింది కాదు, అక్కడ ఒక ప్రైవేట్ సంస్థ ఇస్తున్నట్టు ఇప్పుడైతే వార్తలు తెలుస్తున్నాయి. సో దీంతోనైతే Megastar Chiranjeevi గారికి అయితే ఒక అవమానకర సిచ్యువేషన్ అయితే ఏర్పడింది అన్నట్టు మనకు తెలుస్తుంది. సో ఇందులో ఎంతవరకు వాస్తవం ఉంది ఏంటనే అంశాన్ని మనకి వివరించడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ జగదేవ్ గారు. నమస్కారం సార్.
నమస్కారం.
సార్, ఇప్పుడు చూస్తున్నట్టయితే Megastar Chiranjeevi గారికి లైఫ్ టైం అచీవ్మెంట్ అవార్డు ఏదైతే ఉందో అది యూకే గవర్నమెంట్ ఇస్తుందని చెప్పేసి మనకి ఇప్పటివరకు ఉన్న సమాచారం. కానీ అది కాదు, అది ఒక ప్రైవేట్ సంస్థ ఇస్తుంది. దానికి కూడా ఏంటంటే ఒక్క ఒక అమౌంట్ కడితేనే ఆ అవార్డు ఇస్తారు, వాళ్ళు ముందే ఇంత కట్టాలి ఇంత అమౌంట్ అని చెప్పేసి అన్నారు. సో దాంతో అక్కడ chiranjeevi గారికి ఒక అవమానకర సిచ్యువేషన్ కూడా ఫేస్ చేశారన్నట్టు కూడా తెలుస్తుంది సార్. ఇందులో ఎంతవరకు వాస్తవం ఉంది?
యాక్చువల్గా ఇది యూకేలో ఉన్న one of the organisation, Bridge India అనే organisation life time achievement Chiranjeevi గారికి దా దానికి ఆఫర్ చేశారు. ఆయన ఫ్యామిలీతో కూడా వచ్చి తీసుకున్నారు. కానీ ఇది నిజంగా బ్రిటిష్ పార్లమెంటుకి అనుసంధానంగా ఉండే సంస్థన, లేదంటే కేవలం అక్కడ ఒక ఎన్ఆర్ఐలు భారత ప్రవాస భారతీయుల ద్వారా పెట్టించుకున్న సంస్థన అని తెలియదు. ఎవరో నెహ్రా అనే ఒక బ్రిటిష్ పార్లమెంట్ మెంబరు ఉంటే అతను ఆర్గనైజ్ చేస్తున్న ఒక దీనిగా ఆయన Chiranjeevi గారికి ఈసా అది కూడా ఈ మధ్యకాలం ఈ ఈ టర్మ్ నుంచి ఈ మధ్యకాలంలో లైఫ్ టైం అచీవ్మెంట్ అవార్డుగా అనౌన్స్ చేయడం అనేది చేశారంట భారతీయులకి సంబంధించి. సో మేబీ మన తెలుగు వాళ్ళ ప్రాబల్యం ఎక్కువ ఉండడం వల్ల ఏంటో తెలియదు కానీ మరి మొత్తానికి Chiranjeevi గారికి లైఫ్ టైం అచీవ్మెంట్ అవార్డు ప్రకటించారు. అయితే దీనికి Chiranjeevi గారికి జరిగిన అవమానం ఏంటంటే, నిజంగా బ్రిటిష్ పార్లమెంటు తీసుకునే వాళ్ళు ఇచ్చే గౌరవం అయితే వచ్చిన తర్వాత వాళ్ళ రిసీవింగ్, వాళ్ళకి ఒక అకామిడేషన్ చూపించడం, వాళ్ళకి గౌరవంగా సార్ మీరు ఇక్కడ స్టే చేయండి, మీకు ఉండడం, వాళ్ళకి భోజన సదుపాయాలు అన్నీ చూపించి రేపు మీరు ఇన్ని గంటలకి వెహికల్ పంపిస్తాం, మీరు దాంట్లో రావాల్సిన అంతే కదా. గౌరవంగా సన్మానించుకుంటున్నప్పుడు వాళ్ళ ఇంటికి కారు పంపించి వాళ్ళు గౌరవంగా తీసుకొచ్చి వాళ్ళకి సన్మానించి వాళ్ళతో మాట్లాడించి వాళ్ళకి ఒక ఆతిథ్యం విందు ఇచ్చి, అది మన గౌరవం ఎక్కడైనా సరే. సో ఇక్కడ అలా వెళ్ళారు, అన్ ఇన్విటేషన్ వచ్చింది, ఫ్యామిలీతో వెళ్ళారు. కానీ ఏదైతే ఆ బ్రిడ్జ్ ఇండియాకి సంబంధించిన అక్కడ ముందు రోజు స్టే చేయాల్సి వస్తే ఈ వీళ్ళే రూమ్స్కి అమౌంట్ పే చేసి స్టే చేశారంట. సో అది ఇదేంటిది, వాళ్ళు గౌరవంగా పిలిచినప్పుడు వాళ్ళే అకామిడేషన్ అది చూపించాలి కదా.
అంతా వాళ్ళే చూసుకుంటారు. అవును సార్.
సో అలా చూపించకుండా వీళ్ళతోటే Chiranjeevi గారి ఫ్యామిలీయే పే చేసి ఉండాల్సిన అవసరం ఏంటి అనేది ఏమిది ఒక క్వశ్చన్ రైజ్ అయింది. సో మేబీ వాళ్ళు అట్లా చేయరేమో, వాళ్ళ కల్ మన భారతదేశ కల్చర్ అంతా అక్కడ ఉండకపోవచ్చు. కానీ ప్రవాస భారతీయులతో ఉన్న బ్రిడ్జ్ ఇండియా కాబట్టి ఆ మాత్రం కల్చర్ తెలియకుండా ఉంటుందా?
నెక్స్ట్ ఇప్పుడు నేను ఇలాగ పెట్టాడు కాబట్టి ఈయన ఏదో వాళ్ళకి ఫండ్ రైజ్ చేసి కావాలనే అలా సన్మానించుకుంటున్నాడు అన్నట్టుగా వచ్చింది. ఆయన ఎందుకంటే పాకులాడతాడు? రీసెంట్గా ఆయన వేసే స్టెప్పులకి సుమారుగా ఇరవై ఆరు వేలు ఇరవై నాలుగు వేల స్టెప్పులకి గిన్నీస్ బుక్ కూడా ఎక్కాడుగా ఆయన. ఎంతమందో ఉన్నారు డ్యాన్సర్సు, ఆయనని డ్యాన్స్ డ్యాన్స్ అంటేనే chiranjeevi గారు గ్రేస్ అని పేరు వచ్చింది కదా. ఎప్పుడు నూట యాభై సినిమాల తరువాత ఇప్పుడు వచ్చింది ఆయనకి అది. ఎన్ని వేల స్టెప్పులు వేసిన స్టెప్ మళ్ళీ వేయకుండా సుమారుగా ఐదు వందల ముప్పై నాలుగు పాటలకు గాను ఆయనకి అవార్డు వచ్చింది. మరి దానికి ఏం చెప్తాం? ఇంకా ఇంతమంది ఎందుకు వేయలేకపోయారంటే ఎన్ని సినిమాల మీద కాబట్టి అవార్డు వచ్చింది, ఆయన ఏం పాకులాడలేదుగా. తర్వాత ఆ ఐఫాలో కూడా లైఫ్ టైం అచీవ్మెంట్ అవార్డు వచ్చాయి, పద్మ రీసెంట్గా పద్మ విభూషణ్ కూడా వచ్చింది. సో ఇవి ఇవన్నీ ఏంటంటే ఓకే కూటమి ప్రభుత్వం ఉంది, సో అందుకు chiranjeevi గారికి అది లాస్ట్ ఇయర్ ఇచ్చారు అలా అనుకుంటే, ఈ ఇయర్ కాదు కదా, లాస్ట్ ఇయర్ కూటమి ప్రభుత్వం ఏం కాదు కదా. సో అలా ఇచ్చారు కాబట్టి chiranjeevi గారు దీనికి కూడా ఎంతో కొంత అమౌంట్ డొనేట్ చేసి అవార్డు ప్రజెంట్ చేయించుకున్నారు అని ఆల్రెడీ యాంటీ chiranjeevi గారి ఫ్యాన్స్, ఎందుకంటే chiranjeevi లాంటి బిగ్గెస్ట్ స్టార్ని ఢీకొంటే ఆయన మీద కాంట్రవర్సీ ఒక స్టేట్మెంట్ ఇస్తే వీడు హైలైట్ అయిపోతాడు కదా. ఆయన ఎలాగా ఏం మాట్లాడు, ఆయన కేసు వేయడు, ఆయన తప్పు పట్టడు, ఏమండు. ఇంకా అయితే గీత నాగబాబు గారు మాట్లాడతారు, లేదంటే ఎప్పుడైనా పవన్ కళ్యాణ్ రెస్పాండ్ అవుతారు. కానీ chiranjeevi గారు ఎప్పుడు ఎవరిని ఏమన్నా ఆయన ఎవడు పాప మాడే పోతాడులే అన్నట్టు ఊరుకుంటాడు ఆయన. సో అలా ఊరుకున్నప్పుడు మరి ఆయన్ని హైప్ చేసి చేస్తే కదా వీరు హైలైట్ అవుతారు. సో అలా కూడా అయిండొచ్చు. కాకపోతే ఇది నిజంగా ఈయనకి అంత రాజ పిలిస్తే రాచమర్యాదలతో తీసుకెళ్ళాలి, కానీ ఈయనే అమౌంట్ పే చేసి అక్కడ ఉండే బ్రిడ్జ్ ఇండియా దగ్గర ఎందుకు స్టే చేయాల్సిన అవసరం వచ్చింది ఆ లండన్ మహానగరంలో? సో ఇలాంటి అనుమానాలు ఏవైతే ఉన్నాయో, లేదంటే నిజంగా ఆయన పే చేశాడా, డొనేషన్ కింద ఇచ్చాడన్న మనకు తెలియదు. ఇవన్నీ ఏంటంటే అదిగో పులంటే ఇదిగో తోక అనుకునే రకాలు ఇవన్నీ. సో అలాంటి నేపథ్యంలో ఎక్కడో గాలి వార్తలా పుట్టడం ఈయన chiranjeevi గారు అవార్డు. ఇప్పుడు నిజంగా ఈయన డబ్బులు చేయించుకోవాల్సి వస్తే ఇక్కడ నుంచి పైగా లండన్ వెళ్ళి ఫ్యామిలీతో అవసరమా? ఆయనకి అంత అవసరం లేదు కదమ్మా. ఇప్పుడు పోనీ ఆ అవార్డు రావడం వల్ల chiranjeevi ఇంకో మెట్టి పైకి ఎక్కుతాడా? పోనీ అవార్డు రాలేదు chiranjeevi ఒక పది మెట్లు పడిపోతాడా ఆయన? లేదు కదా, ఆయన స్టేచర్ అక్కడ ఉంది అంతే. దానికి ఆయనకి అవార్డుతో సంబంధం ఏముంది? ఎందుకు కక్కుర్తి పడతాడు? ఎందుకు దాన్ని డబ్బులు ఇచ్చి కూడా సన్మానించుకొని మేనేజ్ చేసుకుంటాడు దేశం కాని దేశంలో? అదేదో పోనీ ఇక్కడ చేశాడన్నా నాకు అర్థం ఉంది, అంత అవసరం అంత దూరం వెళ్ళి ఆయనకి రాని అవార్డులు ఏంటి, రాని రివార్డులు ఏంటి చెప్పండి. కేంద్ర మంత్రిగా కూడా చేశాడు కదా. ఇప్పుడు ఆయన స్వయానాల తమ్ముడే డిప్యూటీ సీఎం. ఈవెన్ మోదీ గారే మన మన దేశంలో మన భారత ప్రధాని గారే ఆయన దగ్గరికి పవన్ కళ్యాణ్ తీసుకెళ్లి chiranjeevi గారికి చేయి ఎత్తి చూపించారు. అంతకన్నా గౌరవం ఇంకేముంటుంది? అంతకన్నా అవార్డు ఇంకేముంటుంది?
అవునా కదా? సో అలాంటి వ్యక్తి ఏదో లండన్లో ఎవడు ఫోన్ చేశాడు, సింగపూర్లో ఎవడో ఫోన్ చేసి సన్మానిస్తున్నానని అయితే వెళ్ళడుగా. మేబీ ఈయన అభిమాన సంఘాల్లో ఒకలో, సార్ మీరు వస్తే బాగుంటుంది, మాకు కొద్దిగా మా బ్రిడ్జ్ ఇండియాకి కొంచెం హైప్ వస్తుంది, లేదా మా బ్రిడ్జ్ ఇండియా చేసిన కార్యక్రమంలో మీ పేరు మీ ఫోటో కూడా పెట్టుకుంటాం. ఇప్పుడు అప్పుడప్పుడే అప్కమింగ్గా హైలైట్ అవుతున్న వాటికి అట్లా పిలుస్తారు పెద్ద పెద్ద వాళ్ళు, మీ ద్వారా మేము నలుగురికి పరిచయం అవుతాం తెలుస్తామని. సో అట్లా మేబీ పిలిచితే ఎల్లుండొచ్చు. దాన్ని పడని వాళ్ళు ఆల్రెడీ chiranjeevi గారు chiranjeevi గారు ఫ్యామిలీ అంటే రెడీగా ఉంటారు కదా ట్రోల్స్ చేయడానికి, అలా అయ్యుండొచ్చు తప్ప అది అవమానంగా అయితే కాదు, నేను దాన్ని అనుకోవట్లేదు. అది
Right sir. So అంటే ఇప్పటివరకు ఇవన్నీ వచ్చే సోషల్ మీడియాలో అంటే ఇదంతా ఒక రూమర్ లాగానే చూడాలని అంటారు, అంతేనా?
అంటే మేబీ ఆయన డొనేట్ చేశాడా, నిజంగా రూమ్ తీసుకున్నాడా, లేదా వాళ్ళ పద్ధతి ప్రకారం మీరు రూమ్ తీసుకుంటే, ఇప్పుడు మొన్న నారా భువనేశ్వరి గారు ఒక కార్యక్రమం చేశారు, దానికి ఏదైతే ఎన్టీఆర్ ట్రస్ట్కి సంబంధించి వాటికి ప్రతి ఒక్కరు లోపలికి వచ్చేవాళ్ళు టికెట్ తీసుకుని రావాలంట. టికెట్ వాల్యూ ఎంత అని పెట్టారు. ఆ వాల్యూ ఏంటంటే అది ఫండ్ రూపంలో ఒక సేవా సంస్థకి వెళ్ళేలాగా. పవన్ కళ్యాణ్ గారికి సుమారుగా యాభై లక్షలు అంత విరాళం కూడా ఇచ్చారంట. ఈవెన్ చంద్రబాబు నాయుడు గారు కూడా ఆ యాభై వేలు లక్ష రూపాయలు పెట్టి ఆ టికెట్ కొనుక్కొని లోపలికి వెళ్ళారు. అంటే ఆ ఫండ్ ట్రస్ట్కి దాని ద్వారా చాలా వాటికి ఉపయోగపడుతుంది. కానీ ఇప్పుడు అది ఎన్టీఆర్ ట్రస్ట్ వాళ్ళు చేసే సేవలు కానీ ఎప్పుడు వాళ్ళు పబ్లిసిటీ చేసుకోలే. వాళ్ళు మేము ఇలాగా చేస్తున్నామని చెప్పి రాజకీయాల్లో కూడా ఎప్పుడు క్యాన్వాసింగ్ చేసుకోలే. ఈ రోజుకి ఎన్టీఆర్ ట్రస్ట్ భవన్ చేసే సేవలు మీరు ఒకసారి హైదరాబాద్లో వెళ్ళి చూడండి, తెలుస్తుంది. సో అట్లాగా కొన్ని సేవల్ని ఆ విధంగా వాళ్ళకి టికెట్ రూపంలోనో లేదా రూమ్ రెంట్ రూపంలోనో కలెక్ట్ చేసి దానికి సేవ కింద కన్వర్ట్ చేస్తారు. మేబీ అలా అయితే అయ్యుండొచ్చు. అంటే నేను నాకు అర్థమైంది, నేను ఎన్నో విన్న వార్త ప్రకారం నాకు అంతవరకే ఐడియా ఉంది. మేబీ దాన్ని లేదు ఒకవేళ పట్టించుకోలేదేమో, సరే ఆయన ఇప్పుడు ఆయనకి ఒకవేళ ఏం జరిగినా లేకపోతే ఎవరు పట్టించుకోకపోయినా ఆయన ఏం పెద్దగా ఇదవడు, సర్లే ఏముంది మనం ఫ్యామిలీతో సరదాగా వెళ్తే స్పెండ్ చేయమా అన్నట్టు. ఇప్పుడు ఆ స్థాయి వ్యక్తికి ఆ రూమ్ రెంట్లు అవి అక్కడ అకామిడేషన్ పెద్ద సమస్య కాదుగా.
Right
ఆయన చిటికేసాడంటే ఎవడో ఒకడు ఆయన ఫ్యాన్స్లో ఎవడో ఒకడు ఇంటికి తీసుకెళ్ళిపోతాడు. అలా వెళ్ళాలంటే వెళ్ళగలడు, కానీ వెళ్ళడు ఆయన, ఒకరికి ఇబ్బంది పెట్టడం ఎందుకని.
right
సో అట్లా జరుగుండొచ్చు, చూద్దాం. మరి దీని మీద మళ్ళీ chiranjeevi గారి పిఆర్ టీం ఎవరైనా క్లారిటీ ఇస్తే తెలుస్తుంది, లేదంటే ఆయన ఏ వీళ్ళలా ట్రోల్ చేస్తే మీరు పట్టించుకోకుండా అంటాడు ఎప్పటిలాగే.
right sir. Right, thank you so much sir.